రెండు వేల ఇరవై నాలుగులో ఎన్నికల్లో విజయం సాధించాలంటే జగ బ్రాండ్ జగన్మోహన్ రెడ్డిని బలహీనపరచాలని టీడీపీ బాగా గుర్తించింది. అందువల్లనే మౌత్ పబ్లిసిటీ, మౌఖికమైన ప్రచారం ద్వారా ఇలా దెబ్బతీయవచ్చునని మీడియా, పచ్చ మీడియా విశ్వసనీయత దాదాపు శూన్యం కావటంతో వాళ్ళు వాళ్ళు వేసే ప్రోగ్రామ్స్ కానీ వాళ్ళు రాసే రాతలు కానీ ప్రజలు విశ్వసించడం మానేశారు. అందువల్ల మూడు వేల ఐదు వందల మంది కార్యకర్తలకు జీతభత్యాలు ఇచ్చి, ఖర్చులు ఇచ్చి రంగంలోకి దింపారు. వాళ్ళ మోడస్ ఆపరండి. ఇప్పుడు బెట్టింగ్ చేస్తామని కోడిపందాల సమయంలో బెట్టింగ్, ఇది టీడీపీకి అన్ని సీట్లు వస్తాయి, ఎన్ని సీట్లు వస్తాయి, నెక్స్ట్ సీఎం చంద్రబాబు నాయుడే, జగన్మోహన్ రెడ్డికి ఎన్నికంటే ఎక్కువ సీట్లు రావంటూ బెట్టింగ్ విపరీతంగా చేస్తున్నారు. అవసరం వస్తే కొంత డబ్బును కూడా లూజ్ అయ్యి, అంటే వాళ్ళకి డబ్బు కొరత లేదు ఆ వర్గానికి, అందువల్ల డబ్బును లూజ్ అయినా కానీ వేయాలని ప్రయత్నం చేస్తున్నారు. ఆల్రెడీ స్టార్ట్ చేశారు. కాబట్టి వైసీపీ వారు జాగ్రత్తగా ఉండాలి. టీడీపీ వాళ్ళు వైసీపీ మీద వ్యతిరేకత కోసం వాడే భాష ఏ విధంగా ఉంటుందో అర్థం చేసుకోవాలి. బస్సులలో, రైళ్లలో, టీ స్టాల్స్ దగ్గర, జనం కుమ్మి కూడిన దగ్గర మౌత్ టాక్ కోసం వాళ్ళు వాడే భాష. రాష్ట్రం నాశనమైంది. ఏ విధంగా నాశనమైందో వాడు ఎవడో చెప్పలేడు, ఎందుకో చెప్పరు. ప్రజలను సోమరిపోతులను చేశారు. ఇదొక ఆర్గ్యుమెంట్ అండి. Upper middle class, middle class శిష్ట జనాల ఆర్గ్యుమెంట్ ఉంటుంది కదా, నాకు ఎన్ని ప్రయోజనాలైనా రావాలి కానీ పేదవాడికి ఎంత ప్రయోజనం కూడా పోవద్దు. అందరికీ ఏ ప్రయోజనం ఇచ్చినా వాళ్ళు సోమరిపోతులు చేసినట్టే. అమ్మఒడి ఇస్తే సోమరిపోతు చేసినట్టే. అంటే వాళ్ళ పిల్లల్ని చదువుకోవాల్సిన బాధ్యత వాళ్ళదే కదా, ఎందుకు మనం ఎందుకు ఇవ్వాలి, ప్రభుత్వం ఎందుకు ఇవ్వాలి, మేం కట్టిన ట్యాక్సులు కదా. అంటే వీళ్ళు కట్టిన ట్యాక్సుల నుంచే యాభై వేల కోట్లకు పైగా జీతభత్యాలు, పెన్షన్లు కింద ఇస్తున్నారన్న విషయాన్ని వాళ్ళు మాట్లాడారు. ఆ విషయాన్ని ప్రస్తావించరు. అడిగే వాళ్ళు కూడా ఈ అడిగే వాళ్ళు అంత అడిగే శక్తియుక్తులు ఉన్నవారు లేకపోవటం వల్ల వాళ్ళు ఆడింది ఆట పాడింది పాట కింద ఉంటుంది. ఆ విధంగా జగన్మోహన్ రెడ్డి పరిపాలనను అప్రతిష్ట పాలు చేయాలని చాలా ప్రయత్నం జరుగుతున్నది. అందువల్ల చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉన్నది. అంత మాత్రాన అంటే విమర్శ చేసినంత మాత్రాన ప్రజలు నమ్ముతారా అంటే నమ్మే నమ్మవలసిన అవసరం ఉండదు. నమ్మకపోవచ్చు, నమ్మరు కూడా. అయితే జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉన్నదని మాత్రం మనం చెప్పాలి. వాళ్ళని హెచ్చరించాల్సిన అవసరం ఉన్నది. ప్రజలను సోమరిపోతులు చేశారు అని అంటుంటారు, ఎందుకో చెప్పరు. సంవత్సరానికి మీకు పదిహేను వేలు ఇస్తా, నువ్వు ఏమి పని చేయకుండా ఉంటావా అంటే ఏమి పలకడు.
అలాగే నూట అరవై సీట్లు టీడీపీ గెలుస్తుంది అంటూ గట్టిగా మాట్లాడుతుంటాడు. టీడీపీ సింబల్ మీద ఎన్ని పోటీ చేస్తారో అంటే చెప్పడు. పందెం ఉంటే పెట్టు అంటే పారిపోతాడు. స్కూల్కి రంగులు మాత్రమే వేశాడు జగన్, స్కూల్కి వెళ్ళి విజిట్ చేద్దామంటే రాడు. రోడ్స్ నాశనం అయ్యాయి అంటాడు. ఎవరి ప్రభుత్వంలో రోడ్లు ఎక్కువ ఫండ్స్ ఇచ్చారు అంటే మాట్లాడరు. మరి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో అంత బాగా రోడ్స్ వేస్తే నాశనం ఎందుకయ్యాయి అంటే పలకడు. అవి అలాగే జాబ్స్ లేవు, నీకు తెలిసిన ఖాళీగా ఉన్నవాడు ఒకడు ఉంటే చెప్పు, నేను జాబ్ ఇప్పిస్తాను అంటే మాట్లాడు. రెజ్యూమే పంపడు. ఇండస్ట్రీస్ వాళ్ళు పారిపోతున్నారు అంటాడు. ఎందుకు పారిపోతున్నారు, నీ దగ్గర డేటా ఉంటే ఇవ్వు అంటే ఇవ్వడు. హెరిటేజ్ ఎందుకు పారిపోలేదు అంటే ఏమీ పలకడు. IT కంపెనీలు రావు అంటాడు. ఆంధ్రప్రదేశ్లో IT కంపెనీలు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఎక్కువ వచ్చాయా, రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగులో ఎక్కువ వచ్చాయా అంటే పలకడు. రాజధాని ఏది మనకి అంటాడు. రాజధాని ఇష్యూ కోర్టులో ఉంది అంటే పలకడు. సుప్రీంకోర్టుకి వెళ్ళారు, వాళ్ళు డిసైడ్ చేస్తారు, కానీ మాకు రియల్ ఎస్టేట్ అమరావతి కావాలి అంటాడు. ఆయన వస్తేనే రాష్ట్రం బాగుపడుతుంది అంటాడు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఏమి చేశారు అంటే పలకడు. టీడీపీ వాళ్ళు వైఎస్ఆర్సీపీ మీద వ్యతిరేకత కోసం వాడే భాష, వైసీపీ గవర్నమెంట్పై దుష్ప్రచారాలను ఎక్కడికక్కడ తిప్పుకొట్టాల్సిన అవసరం ఉన్నది. ముఖ్యంగా ఇది పార్టీ తరఫున కాకుండా కార్యకర్తలు చేయాల్సిన పని. అదే వాళ్ళ ప్రచార యంత్రాంగం చాలా దూకుడుగా ఉంటుంది కదా, వాళ్ళకి ఆర్థిక బలం విపరీతంగా ఉంది, అంగబలం కూడా ఉన్నది. అయినా కానీ ఎటువంటి భయ సందేహాలు అవసరం లేదు. వైసీపీ పార్టీ ప్రజల్లో చాలా బలంగా ఉంది. మళ్ళీ ఇంకోసారి అధికారంలో రావటము తథ్యం.